నేను భక్తుడినంటే కుదరదు. చెడు ఆకర్షణలు తగ్గిపోవాలా, చెడు ఆనందం తగ్గిపోవాలా, చెడు స్నేహితులు దూరం పెట్టాలా, కర్మ పనులు చేయకూడదు, నిరంతరం పవిత్రంగా ఉండాలి. The Shakti, the vibration, the radiation మన నుంచి, మన శరీరం నుంచి, మనసు నుంచి, ఆత్మ నుంచి పవిత్రత శక్తి జ్వాలలు బయటికి రావాలా. ఆ జ్వాలలు చెడుని కాల్చివేయాల. అలాంటి వ్యక్తి జపం చేస్తే ఆ జప శబ్ద తరంగాలు ఆ ఊర్లో ఉన్న చెడుని మొత్తం తినివేస్తాయి. అప్పుడు ఊరు ఊరు మారుతుంది. ఇది ప్రభుపాద వారు చేశారు. ఒక్క ప్రభుపాద అడుగు పెడితే కోట్లాది మంది నుంచి అన్ని జ్వాలా శబ్ద తరంగాలు వచ్చాయి. అది live incarnation. This Hare Krishna mantra is live incarnation. ఆ ఇంకార్నేషన్ ప్రభుపాద చేశారు ప్రపంచంలో. ద ప్రపంచం ఊపిరాడకుండా పోయింది చెడు. మన ఊర్లో కూడా అదే ప్రభుపాద శిష్యులు, అదే శబ్ద తరంగాలు, hare Krishna hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ శబ్దం సృష్టించడం మీద ఏకాగ్రత నిలపాల. ఆ రామనామం, ఆ రామనామం విదుక్కుంటూ ఎదుక్కుంటూ రావణాసురుని కొట్టిపడేసింది రామబాణం. దట్ రామబాణం రామనామం కింద మారింది కలియుగంలో. అదే త్రేతాయుగంలో రామబాణము, ఇది కలియుగంలో రామనామము. మనిషి రామనామం మర్చిపోయాడు. రామ అంటే ఊర్లో శబ్ద తరంగాలు ఆ ఊరు అంతా ఆనందంగా మార్చేస్తాయి. అదే రామరాజ్యం. రామరాజ్యము, రామనామము, రామ కథ, రామాయణము అంత ఒకటే. ఇది ఎవరికి తెలుసు? కేవలం భక్తుడికి మాత్రమే తెలుసు. అదే భౌతిక శబ్దానికి ఆధ్యాత్మిక శబ్దానికి డిఫరెన్స్. భౌతికమైన శబ్దం కూడా శక్తి ఉంటుంది, ఆధ్యాత్మిక శబ్దం శక్తి ఉంటుంది. భౌతికమైన శబ్దం మీకు నాశనం చేస్తుంది, ఆధ్యాత్మిక శబ్దం మీకు నడిపిస్తుంది. hare Krishna మంత్రం ఆధ్యాత్మిక శబ్దం. hare Krishna మంత్రం కూడా ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది కృష్ణుడి పట్ల. ఫీలింగే మీకు మరో జన్మ లేకుండా చేసే ఫీలింగ్ అది. ఆ ఫీలింగే గోలోకం తీసుకువెళ్ళిపోతుంది. కొన్ని కొన్ని సౌండ్లు మనకి పవిత్రతను దూరం చేస్తాయి. కొన్ని కొన్ని సౌండ్లు మన కోపాన్ని పెంచుతాయి. కొన్ని కొన్ని సౌండ్లు రెచ్చగొడుతుంటాయి మనల్ని. సౌండ్ కంట్రోల్ చేస్తుంటది. కానీ hare Krishna మంత్రం సౌండ్ వచ్చినంత వరకే అవన్నీ నాటకాలు. ఎప్పుడైతే hare Krishna మంత్రం సౌండ్ ఏమైనా జీవుడు ఉన్నాడా, ఈ బయట సౌండ్లు, బయట మనసులు, మనిషి యొక్క ప్రవర్తన, వాళ్ళు చేసే ఆ శబ్ద తరంగాలు మనకి ఏం ప్రభావం చూపించలేదు. ఎవరైతే hare Krishna మంత్రం జపం చేస్తారో బయట ఎవరైనా మాట్లాడితే ఆ మాటల శబ్ద తరంగాలు వాళ్ళ చెవులోకి ప్రవేశించలేవు. hare Krishna మంత్రం బయట నెగిటివ్ సౌండ్ తిప్పి కొడుతుంది.
hare Krishna మంత్రం వచ్చినంత వరకు మీ పైన బయట సౌండ్ అయిన అవమానం మాటలు అవన్నీ కూడా మీలో ప్రభావం చూపుతాయి. బతకలేం బయట. ఈ hare Krishna మంత్ర శబ్దం వెళ్ళిన తర్వాత ఈ నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తాయి. అందుకు జపం వినాల. ఈ hare Krishna మంత్రంలో సాక్షాత్ దేవా దేవుడు ఉన్నాడు అనమాట. ఒకప్పుడు భగవంతుడు పిలిస్తే వచ్చేవాడు అనమాట. ఎప్పటికో టైం పట్టేది. ధ్రువమార తపస్సు చేస్తే ఎప్పటికో వచ్చాడు కృష్ణుడు. నారదుడు తపస్సు చేస్తే ఎప్పటికో వచ్చాడు. ఈ యుగంలో అవేం లేవు. hare Krishna మంత్రంలోనే కృష్ణ ఉన్నారు. ఇంకా రావడా లేవు, లేట్ లేదు ఇక్కడ. లేట్ చేయడు కృష్ణుడు. కృష్ణుడు పిలిస్తే, ఒకప్పుడు కృష్ణుడిని రాముడిని పిలిస్తే టైం పట్టేది. ఇప్పుడు hare Krishna మంత్రం వినిన తర్వాత వెంటనే మనలో మార్పులు వస్తాయి. జస్ట్ ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఒక పవిత్రమైన వ్యక్తి hare Krishna మహామంత్ర శబ్ద తరంగాలు చెబుతున్నప్పుడు దాంట్లో ఉన్న దైవశక్తి వారి ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఆ చుట్టుపక్కల వీధులు వెంటాడి వెంటాడి తరిమి కొడతా నెగిటివ్ ఎనర్జీస్ని, దుష్ట శక్తుల్ని, నాలుగు నియమాలు ఉల్లంఘిస్తున్న కుటుంబాలు కూడా మారిపోతారు మీరు జపం చేస్తే. కాకపోతే మనం పవిత్రంగా లేము. మనం నిజంగా సిన్సియర్గా జపం చేస్తే మనం ఆ చెప్పిన శబ్ద తరంగాల్లోకి కృష్ణ రావడం వల్ల ఆ లైవ్, ఆ that's call live. Live అంటే ప్రాణ, ఆత్మ. The sound have energy. సౌండ్కి ఎనర్జీ ఉంటుంది. సౌండ్కి ఎనర్జీ ఎలాగుంటుంది ఎలా తెలుస్తుంది? మిమ్మల్ని ఒక ఐదు నిమిషాలు తిట్టాడు అనుకోండి గట్టిగా, జస్ట్ చెడుగా తిట్టాడు అనుకోండి, వెంటనే ఎమోషన్స్ డగడగడగడ మనం ఫ్లక్చువేట్ అయిపోతుంటాం. కొన్ని కొన్నిసార్లు కళ్ళ నీరు కూడా వచ్చేస్తుంటాయి. మీకు ఎవరైనా చెడుగా నిందించినప్పుడు ఆ శబ్ద తరంగం మీలోకి వెళ్ళి మన కళ్ళు వెంబడి చాలా ఏడుపు వచ్చేస్తుంటది. సౌండ్లో ఎనర్జీ ఉంది కాబట్టి ఎనర్జీ మీలో ప్రవేశించి మీ చైతన్యంలోకి వెళ్ళి మీ మనసులోకి వెళ్ళి ఒక ఫీలింగ్ క్రియేట్ చేసి ఆ ఫీలింగ్ నెగిటివ్గా మారి ఆ నెగిటివ్ ఫీలింగ్ కన్నీళ్ళు తీసుకొచ్చి మీకు డిప్రెషన్ తీసుకువెళ్ళి మీ జీవితం మొత్తం చెడగొట్టేసింది. అంటే sound have energy, proof is there. అది భౌతికమైన శబ్దం. భౌతికమైన శబ్దమే ఇంత ఫీలింగ్ క్రియేట్ చేసి ఇంత ఏడిపించింది. ఆధ్యాత్మిక శబ్దం ఏం చేస్తుంది? ఆధ్యాత్మిక శబ్దం చెప్పినప్పుడు మన ఫీలింగ్ డిప్రెషన్ కింద మారదు, ఆనందం కింద మారుతుంది. అదే భౌతిక శబ్దానికి ఆధ్యాత్మిక శబ్దానికి డిఫరెన్స్. భౌతికమైన శబ్దం కూడా శక్తి ఉంటుంది, ఆధ్యాత్మిక శబ్దం శక్తి ఉంటుంది. భౌతికమైన శబ్దం మీకు నాశనం చేస్తుంది, ఆధ్యాత్మిక శబ్దం మీకు నడిపిస్తుంది. hare Krishna మంత్రం ఆధ్యాత్మిక శబ్దం. hare Krishna మంత్రం కూడా ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది కృష్ణుడి పట్ల. ఆ ఫీలింగే మీకు మరో జన్మ లేకుండా చేసే ఫీలింగ్ అది. ఆ ఫీలింగే గోలోకం తీసుకువెళ్ళిపోతుంది. hare Krishna మంత్రం వినేవారికి మాత్రమే ఆ కృష్ణ ప్రేమ వస్తుంది. ఆ కృష్ణ ప్రేమే అడ్రస్ ప్రూఫ్ అనమాట. భక్తి అంటే అగరబత్తి కాదు, భక్తి అంటే కృష్ణ ప్రేమను పంచుకోవడం. భక్తి అంటే ఆధ్యాత్మిక శబ్దానికి శరణాగతి పొందడం.
కాలము, గుణము, కర్మ. ఈ టైంలో ఐదు పదిహేను అయింది. ఈ టైంలో మనం ఏదో శబ్దం వినాల, నెగిటివ్ శబ్దం. కానీ గురువు వచ్చినప్పుడు ఆ టైంలో నెగిటివ్ శబ్దం వినడం బదులు పాజిటివ్ శబ్దం కింద మారిపోతుంది. ఈ టైంలో చెడు జరగాలి, దాని బదులు పాజిటివ్ జరుగుతుంది అనమాట మన జీవితానికి. ఈ టైంలో మన జీవితం డిస్ట్రక్షన్ అవ్వాలి, గురువు ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట. జీవితం నిర్మాణం అవుతుంది గురువు ఉంటే. గురువు లేనప్పుడు జీవితం చెడిపోతుంది. ఈ టైంకి మనందరం చెడిపోవాలి, కానీ ఈ టైంలో జీవితం నిర్మాణం అవుతుంది. చెడిపోయినది నిర్మాణ వ్యవస్థగా మార్చేవాడు గురువు. ఆ గురువు hare Krishna మంత్రం తీసుకొస్తాడు. చాలా మంది చెడిపోతున్నారు, అంటే డిస్ట్రక్టివ్ వెళ్ళిపోతున్నారు, జీరోకి మైనస్కి పోతున్నారు. చాలా మంది అభివృద్ధి చెందుతున్నారు జీవితంలో. ప్లస్ ఇక్కడ ఓన్లీ జీవితంలో ప్లస్ అంటే ఏంటంటే ఆ hare Krishna మంత్రం శక్తి. జీవితంలో ప్లస్ అంటే ఏంటంటే, జీవితంలో సెటిల్ అవ్వడం అంటే ఏంటంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టి మరో శరీరం లేకుండా తీసుకుని ఏర్పాట్లు చేసుకోవడం. ఇదే జీవితంలో సెటిల్ అవ్వడం అంటే. నేను జీవితంలో సెటిల్ అయ్యాను అంటే ఏంటి? ఇంకా మరో జన్మ నాకు లేదు. ప్రూఫ్ ఏంటి? మరో జన్మ నాకు రాదు. ప్రూఫ్ ఏంటి? ప్రూఫ్ ఏంటంటే నాకు మరో జన్మ రాదని ప్రూఫ్ ఏంటి? సైకలాజికల్గా ఎలా తెలుసుకోవాలి నాకు మరో జన్మ రాదు అంటే ఏంటి? ఎలా తెలుసుకుంటాం? భౌతికమైన వ్యక్తి ఎవరైనా మాట్లాడేటప్పుడు మనం దానివల్ల హర్ట్ కాం, రియాక్ట్ అవ్వం, మనం ఏం హర్ట్ అయిపోం, మనం ఏడ్చేము, మనం ఏడవడం లేదు, హర్ట్ అవ్వడం లేదు, ధైర్యంగా ఉన్నాం, నిలకడగున్నాం. రాముడిపై నిందలేశారు, రాముడు నిలకడగున్నారు. కృష్ణపై నిందలేశారు, కృష్ణ నిలకడగున్నాడు. కృష్ణ భక్తులపై నిందలేస్తారు, భక్తులు నిలకడగున్నారు. అంతే, గోలోకం చలేగా. ఇది ప్రూఫ్. భౌతికమైన శబ్దాల వల్ల రియాక్ట్ కాకుండా, భౌతికమైన చెడు నెగిటివ్ శబ్దాల వల్ల, వ్యక్తుల వల్ల రియాక్ట్ కాకుండా తన కాలుపై తను నిలబడి ఆనందంగా ఉండేవాడు, అలాంటి వ్యక్తికి మరో జన్మ ఉండదు. ఇది ప్రాక్టికల్ ప్రూఫ్. లేదు నేను ఏడ్చేసాను, రియాక్ట్ అయ్యానంటే నేను మళ్ళీ పుడతాను, మళ్ళీ పుట్టి ఏడవాలి. ఎంతకాలమైతే భౌతికమైన పరిస్థితులకి మీరు తట్టుకొని నిలబడతారో అది చివరి జన్మ. ఎంతకాలమైతే భౌతికమైన పరిస్థితులు వ్యక్తులకి డిస్టర్బ్ అవుతుంటారో ఇంకో జన్మ ఉందని అర్థం. అందుకే hare Krishna మంత్రం చెప్పాలి, వినాలి, శక్తిని తీసుకోవాలి. మీ చైతన్యం కృష్ణ చైతన్యం అవ్వాలి. మీ ఆలోచనలు కృష్ణుడిలా ఉండాలి. కృష్ణుడు ఒక స్త్రీని చూసినా పురుషుని చూసినా ఆయనకి చెడు ఆలోచనలు రావు. మనం ఒక స్త్రీని చూసినా పురుషుని చూసినా చెడు ఆలోచనలు వస్తాయి. అంటే మనం ఇంకా ఇంకో జన్మ ఉందని అని అర్థం. ఎంతకాలమైతే ఈ భౌతిక ప్రపంచ ఆకర్షణలకి లొంగమో అంతకాలం మీరు భక్తులుగా ఉండొచ్చు, గోలోకం చలేగా. అంటే ఒక వ్యక్తి యొక్క యుద్ధము తనలో ఉన్న చెడు ఆలోచనలతోని భౌతిక ప్రకృతులు తట్టుకునే దాంతో ఉండడం ఉంటుంది. నేను భక్తుడినంటే కుదరదు. చెడు ఆకర్షణలు తగ్గిపోవాలా, చెడు ఆనందం తగ్గిపోవాలా, చెడు స్నేహితులు దూరం పెట్టాలా.
కర్మ పనులు చేయకూడదు. నిరంతరం పవిత్రంగా ఉండాలి. The Shakti, the vibration, the radiation మన నుంచి, మన శరీరం నుంచి, మనసు నుంచి, ఆత్మ నుంచి పవిత్రత శక్తి జ్వాలలు బయటికి రావాలా. ఆ జ్వాలలు చెడుని కాల్చివేయాల. అలాంటి వ్యక్తి జపం చేస్తే ఆ జప శబ్ద తరంగాలు ఆ ఊరిలో ఉన్న చెడుని మొత్తం తినివేస్తాయి. అప్పుడు ఊరు ఊరు మారుతుంది. మనం భగవంతుడికి సేవ చేస్తాం, ఇది ఇంకా మంచిది. ఇప్పుడు భగవంతుడి గుడికి దర్శించుకుంటాడు కోరికల కోసం, మంచిదే. మనం భగవంతుడి మూర్తికి, నాయనా స్వామి నీకేం కావాలి, నేను ఇంక ఏమి ఇవ్వగలను, కృష్ణ నీకు ఏమి ఇవ్వగలను, ఓ గురుదేవా, ఓ ప్రభుపాద నీకు ఏమి ఇవ్వగలను, నా శరీరము, నా సమయము, నా శక్తి ఉంది, ఇది మాత్రం ఇవ్వగలను. నేను మిమ్మల్ని కొనలేను, కేవలం మీ నామంతోనే కొనగలను కృష్ణ. నేను మీకు సేవ చేయలేను, అంత శక్తి నా దగ్గర లేదు. కేవలం నా సమయము మీ నామంతో ఉచ్చరిస్తే చాలు. నా గురుదేవు చెప్పారు, కృష్ణుడి సేవ కృష్ణుడి నామం వినడం నుంచి మొదలవుతుందని. కలియుగంలో కృష్ణ సేవ అంటే కృష్ణనామం వినడం. ఓ గురుదేవా, ఓ ప్రభుపాద, నాకు బ్రహ్మముహూర్తం నుంచే కృష్ణుడి సేవ చేసే భాగ్యం కల్పించండి. ఎందరో కోట్ల జీవులు వాళ్ళు భగవంతుని మర్చిపోయి ఆ భౌతికమైన చెడు ఆనందాలు శబ్దాలతో ఉండిపోయారు. వేలకు వేల కుటుంబాలు నెగిటివ్ మాటలు, భార్య భర్తలు నెగిటివ్ మాటలు ఆడుకొని, ఆ హర్ట్ చేసుకొని, ఈగోలు చేసుకొని, ఆ శబ్దాలు వాళ్ళు ప్రవేశించి వాళ్ళ జీవితాన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఒక్కొక్క ఒక్కొక్క మాట కొన్ని కొన్ని వందల సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు దూరం చేస్తాయి సంబంధాలు. చాలా కుటుంబ సంబంధాలు చిన్న చిన్న మాటలకి విడిపోతున్నాయి. అలాంటి శబ్దంలో నా జీవితంలో ప్రవేశించకుండా, అలాంటి శబ్దంలో నాకు వినకుండా, నా జీవితం అంతా ఒక పాజిటివ్గా ఆనందమయంగా చేయండి స్వామి ఓ కృష్ణ అని మనం వేడుకొని శరణాగతి మంత్రమే ఈ hare Krishna మంత్రం.